omshanti. నమస్తే. ఎలా ఉన్నారు ఈరోజు? మీ మనసు ఎలా ఉంది? స్ట్రెస్ఫుల్గా, యాజిటేటింగ్గా, చాలా చాలా నా మనసులో మనసు లేదండి, చాలా యాజిటేటింగ్గా ఉన్నాను, లేదు ప్రెషర్తో ఉన్నాను, స్ట్రెస్ఫుల్గా ఉన్నాను. ఇవేనా మీ ఆలోచనలు కూడా? మరి వీటికి టిప్స్ ఏంటి ఓవర్కమ్ చేయడానికి? ఎప్పుడైనా ఆలోచించారా? సో వాస్తవంగా మనం ప్రెషర్ అని అంటున్నాము, స్ట్రెస్ అని అంటున్నాము, లేదు అని అంటే టెన్షన్ అని అంటున్నాము. ఇవన్నీ నిత్య జీవితంలో ప్రతిరోజు అలవాటైపోయినటువంటి వాటిగా అయిపోయాయి. చాలామంది ఏమనుకుంటున్నారు అంటే ఇలాగే కదండి, ఇది నార్మల్ రొటీనే కదా అని అంటున్నారు. యాక్చువల్లీ అది నార్మలా, లేదు పీస్ఫుల్గా ఉండటం నార్మలా, లేదు హ్యాపీగా ఉండటం నార్మలా? ఏది మీ నార్మల్? సో ఒకవేళ టెన్షను, స్ట్రెస్, లేదు స్ట్రెయిన్, యాజిటేషన్ వీటిని మీ ఫ్రెండ్స్గా చేసుకున్నట్లయితే ఈరోజు తప్పకుండా ఈ టిప్ని ఫాలో చేసి చూడండి. తప్పకుండా పీస్, లవ్, హ్యాపీనెస్ని మీ ఫ్రెండ్స్గా చేసుకోవడానికి వీలవుతుంది. మరి అదేంటి అని అంటే ప్రెషర్, టెన్షన్ లేదు స్ట్రెస్, వీటిని ఒక మనం కొలమానంతో కొలుస్తూ ఉంటాం. ఫిజిక్స్లో కూడా చూసినట్లయితే ప్రెషర్ ఈక్వల్స్ టు లేదు టెన్షన్ ఈక్వల్స్ టు ఏమంటున్నాము? సో ఈ ప్రెషర్స్ అన్నీ ఎక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము అని అంటే మన మనసులో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. కాబట్టి ఏవైతే మీకున్నటువంటి టెన్షన్, ప్రెషర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అని అంటే మన రెసిలియన్స్ ద్వారా, మన మానసిక శక్తి ద్వారా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్ని మార్చగలుగుతాము. అందుకనే ఏవైతే మనకున్నటువంటి ప్రెషర్స్ ఉన్నాయో ఆ ప్రెషర్స్ని మనం ఎలా డీల్ చేయాలి అని అంటే మన మానసిక స్థితిని పెంచుకోవాలి. ఎప్పుడైతే ఒకటి తక్కువ అయిందనుకోండి, అంటే చెడుని తక్కువ చేయాలి అని అంటే మంచిని పెంచాలి. చెడుని తక్కువ చేయడము అని అంటే ఎలా చేయగలుగుతాము? ఎప్పుడైతే మంచిని పెంచుతామో అప్పుడు చెడుని తక్కువ చేయడానికి వీలవుతుంది. కాబట్టి ఈరోజు మీ మానసిక అవస్థని కూడా, మీ మానసిక స్థితిని ఎలా చేసుకోవాలి అని అంటే చెడుని తగ్గించే విధంగా, అంటే ఆలోచనల్ని మార్చే విధంగా మనం చేసుకోవాలి. ఒకవేళ ఆలోచనల్ని మార్చామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మీ వరల్డే మారిపోతుంది, మీ యొక్క ప్రపంచమే మారిపోతుంది. కాబట్టి కొద్దిగా ఈరోజు మనము ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము అంటే ఇంటర్నల్ ప్రెషర్స్ని, అంటే ఎక్స్టర్నల్ ప్రెషర్స్ ఏవైతే ఉన్నాయో ఇంటర్నల్ రెసిలియన్స్ ద్వారా మనము దాన్ని ఓవర్కమ్ చేయాలి. కాబట్టి ఏవేవైతే ఎక్స్టర్నల్ ప్రెషర్స్ ఉన్నాయో అవి ప్రెషర్స్ ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. It's life కాబట్టి తప్పకుండా ఉంటాయి. నేను ఈఎంఐ పే చేయాలి, లేదు నాకు సరిగ్గా ఇంట్లో నాకు వచ్చినటువంటి శాలరీకి నాకు ఉండేటువంటి ప్రెషర్స్ ఏవైతే లేదు ఏదైతే జరుగుతూ ఉన్నాయో అవన్నీ మీట్ అవ్వట్లేదండి, అందుకనే నాకు టెన్షన్ అవుతుంది. లేదు నా పిల్లలు నేను చెప్పినట్టు వినటం లేదు, మా ఇంట్లో నేను అనుకున్న విధంగా నేను నా కెరియర్ ముందుకు వెళ్ళట్లేదు, లేదు పాలిటీషియన్స్ ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ విధంగా జరగట్లేదు, వాళ్ళు అలా చేయట్లేదు, సిస్టమ్ ఇలాగే ఉంది, నా ఆఫీస్ ఇలాగే ఉంది, నా ఫ్రెండ్స్ కలీగ్స్ ఇలాగే ఉన్నారు. ఇవన్నీ జీవిత సత్యాలు. వాటిని మనం మార్చడానికి వీలవుతుందా? పాలిటీషియన్స్ని మార్చడానికి వీలవుతుందా? లేదు గ్లోబల్ వార్మింగ్ ఈరోజు చాలా ఎక్కువగా ఉంది, వేడి చాలా ఎక్కువగా ఉంది, లేదు చలికాలంలో చలి చాలా ఎక్కువగా ఉంది, దాన్ని మార్చడానికి వీలవుతుందా? దాన్ని మార్చలేము. ఎక్స్టర్నల్లీ నా చేతుల్లో ఏవీ లేవు, అవన్నీ మార్చడానికి నా చేతుల్లో లేనే లేదు. మరి నా చేతుల్లో ఏది ఉంది అని అంటే నేను ఎలా రెస్పాండ్ అవుతున్నానో ఆ సిచ్యువేషన్కి అనేటువంటిది ఎవరి చేతిలో ఉంది? ఆ తాళం ఎవరి చేతిలో ఉంది అంటే నా చేతిలోనే ఉంది. ప్రెషర్స్ని ఎంత డిగ్నిఫైడ్గా, గ్రేస్ఫుల్గా దాన్ని ఓవర్కమ్ చేస్తున్నాను అనేటువంటిది ఇది నా చేతుల్లోనే ఉంది. కాబట్టి my dear friends, జరగనటువంటివి లేదు ఏవైతే మార్చలేనో వాటిని మార్చాలి అనేటువంటి సంకల్పం కంటే ఎక్కువ నేను నా దృష్టికోణాన్ని, లేదు నా ఆలోచన విధానాన్ని, లేదు నా యొక్క మానసిక స్థితిని నేను మార్చుకుంటాను. అప్పుడు ఆటోమేటిక్గా బయట ఉన్నవన్నీ మార్చలేనివన్నీ కూడా మారిపోతాయి. అందుకనే అంటారు, ఒకరోజు ఒక అమ్మాయి ఉదయం ఉదయం లేవంగానే రోజు బట్టలు ఉతికేదట. మరి ఎదురు ఫ్లాట్లో ఉండేటువంటి అమ్మాయి రోజు ఆమెను చూసేది, వాళ్ళ భర్తతో అనేదన్నమాట, అరే తినకి బట్టలు ఉతకడమే రాదండి సరిగ్గా, ఎందుకంటే చాలా డస్టీగా చాలా అంటే శుభ్రంగా లేవు ఆ బట్టలు అని అనేదట. రోజు అలాగే జరుగుతుంది. కొద్ది రోజులైన తర్వాత ఒకరోజు పొద్దున్నే లేవంగానే అనిందనమాట, అరే ఈమెకు బట్టలు ఉతకడం బాగా వచ్చేసింది, ఎవరితో నేర్చుకుందో, ఈరోజు చాలా బాగున్నాయి బట్టలు అని అన్నారంట. అయితే వాళ్ళ హస్బెండ్ అన్నారంట, నేను మన గ్లాస్ని అంటే మన విండో ఏదైతే ఉందో దాన్ని ఉదయం ఉదయమే కడిగాను అని అన్నాడంట. అంటే అర్థం ఏంటి? నా విండో ఏదైతే ఉందో, నా కిటికీ ఏదైతే ఉందో అది శుభ్రంగా లేకుండా అటువైపు ఆమె చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి అశుభ్రంగా కనిపించాయి.
సో దీనికి సొల్యూషన్ ఏంటి? నా విండోని నేను క్లీన్ చేయడము, ఆమెను వెళ్ళి మార్చడము, ఆమెకు నేర్పించడము అది కాదు. నా విండోని నేను శుభ్రం చేయాలి. అలాగే నా మనస్సు అనేటువంటి విండో ఏదైతే ఉందో, కిటికీ ఏదైతే ఉందో, లేదు గ్లాస్ ఏదైతే ఉందో, దాన్ని ఎప్పుడైతే నేను మార్చగలుగుతానో, అంటే శుభ్రంగా చేసుకోగలుగుతానో, అప్పుడు ఆటోమేటిక్గా అటువైపు వాళ్ళు ఎలా ఉంటే కూడా, అటువైపు వాళ్ళు ఏ విధంగా మనతో బిహేవ్ చేసినా కానీ, లేదు పరిస్థితులు నేను అనుకున్న విధంగా లేకపోయినా కానీ, నా మానసిక సంతులనాన్ని, నా మానసిక ప్రశాంతతను, లేదో నా మైండ్ హెల్త్ అనేటువంటిది చాలా చక్కగా ఉంచుకోగలుగుతాను. ఎందుకంటే instead of reacting I'm responding. So ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము. రోజంతా జరిగేటువంటి విషయాల్ని కొద్దిగా సంతులనంతో, కొంచెం అండర్స్టాండింగ్తో, కొంచెం యాక్సెప్టెన్స్తో చేసి చూడండి. మీ టెన్షన్ అనేటువంటిది, స్ట్రెస్ అనేటువంటిది మీకే దెబ్బతీస్తుంది, ఇంకెవరినో ఏమో చేయట్లేదు. ఎందుకంటే మండుతుండేటువంటి బొగ్గుల్ని, నిప్పులు అంటాం కదా, నిప్పుల్ని ఎదుటి వాళ్ళపైన వేయాలి అని అనుకుంటే వేస్తారు, అది తగులుతుందో లేదో వారికి తెలీదు. కానీ మన చేతులైతే తప్పకుండా దాంతో ఎఫెక్ట్ అవుతాయి, నా చేతులైతే కాలుతాయి. కాబట్టి స్ట్రెస్ అనేటువంటిది, టెన్షన్ అనేటువంటిది ఒక యాసిడ్ లాగా, నిప్పుల్లాగా నన్ను నేను దహించుకుంటున్నాను. దాని ఎఫెక్ట్ ఎదుటి వాళ్ళకి నా కోపంతో కానీ, లేదు నా అథారిటీతో కానీ, ఆవేశంతో కానీ ఎదుటి వాళ్ళకి ఏమైనా కష్టపెడుతున్నానో లేదో తెలియదు కానీ, బట్ నన్ను నేనైతే చాలా కష్టపెడుతున్నాను. కాబట్టి ఈరోజు నేను రియాక్ట్ అవ్వను, రెస్పాండ్ అవుతాను, యాక్సెప్ట్ చేస్తాను, రిపెల్ అవ్వను, చాలా చక్కగా స్పందిస్తాను, లేదు నెగిటివ్గా బిహేవ్ చేయను. ఇలాంటివి కొన్ని ప్రిన్సిపల్స్ మన లైఫ్ కోసం మనం పెట్టుకున్నట్లయితే తప్పకుండా మన లైఫే చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా, చాలా ఒక డివైన్ వేలో నడవడానికి వీలవుతుంది. తప్పకుండా చేస్తారు కదా. Thank you. Om Shanti.